Welcome to One Nation Telugu News. Palasa నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష శ్రీకారం చుట్టారు. శుక్రవారం 19వ తేదీ ఉదయం 10:30 పలాస ఎన్నికల అధికారికి నామినేషన్ సమర్పించాల్సి ఉండగా, ప్రస్తుత వాతావరణం ప్రమాదకర స్థాయిలో ఉన్న తీవ్రమైన ఎండలను దృష్టిలో పెట్టుకుని పలాస టీడీపీ అభ్యర్థి సంచలన నిర్ణయం తీసుకున్నారు. నిరాడంబరంగా ఎన్నికల నియమ నిబంధనలు లోబడి కొద్ది మందితో నామినేషన్ దాఖలు చేశారు. కార్యకర్తలు, అభిమానులు ఎవరూ ఎండ తీవ్రతకు ఇబ్బందులు పడకూడదన్న సదుద్దేశంతో అత్యంత సాదాసీదిగా తన నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ప్రకటించారు. తనని ఆశీర్వదించేందుకు కార్యకర్తలు, అభిమానులు రావాలని అనుకుంటే ఇంటి వద్ద మీ ఆశీర్వాదాలు అందజేయగలరని పేర్కొనడంతో కొంతమంది ఇంటి వద్దకు చేరుకున్న కార్యకర్తలు, అభిమానులు ఆశీర్వాదాలు తీసుకుని సాదాసీదాగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా అభ్యర్థి గౌతు శిరీష మాట్లాడుతూ, చాలా మంది నన్ను స్థానికేతరులుగా చూస్తున్నారు, కానీ నేను కూడా లోకలేని, నేను ఈ ప్రాంత ఆడపడుచునని, నన్ను ఆదరించి గెలిపిస్తే అసలు అభివృద్ధి ఏంటో చూపిస్తానన్నారు. అదే సందర్భంలో ఆమె మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గెలుస్తున్నామని, అప్పలరాజును ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
ఓకే మేడం గారు.
2024 జనరల్ ఎలక్షన్ బరిలో ఈరోజు నా తోటి మహిళలతో కలిసి నామినేషన్ ఫైల్ చేయడం జరిగిందండి. 5 సంవత్సరాల అర్ధరహిత పాలన తర్వాత ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం, జనసేన, బీజేపీతో కలిసిన ఎన్డీఏ ప్రభుత్వంలో మళ్ళీ ఈ 5 సంవత్సరాలు కోల్పోయిన సంక్షేమ అభివృద్ధితో పాటు ప్రజలకి ప్రజాస్వామ్యం ప్రశ్నించే హక్కు వచ్చే గవర్నమెంట్ రావాలని, మరి వచ్చే జనరల్ ఎన్నికల్లో మే 13న పలాసలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్లకి, ప్రజలకి, అన్ని వర్గాల వారికి మళ్ళీ పలాసాని కాపాడుకుందాం, పలాసాని సంరక్షించుకోవడానికి తెలుగుదేశానికి, సైకిల్ గుర్తుకి, గౌతు శిరీషాకి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నానండి మీ ద్వారా. సేవ్ పలాస, సేవ్ పలాస. ప్రతి చేతికి పని, ప్రతి చేనికి నీరు. పలాస అంటే మళ్ళీ పరిశుభ్రంగా, ప్రశాంతంగా, ఒకవైపు జీడి వ్యాపారస్తులు, ఒకవైపు రైతులు, ఒకవైపు అన్ని వర్గాల వారు కూడా ఎటువంటి రెడ్ జోన్లో లేకుండా ఫ్రీగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పలాసలో బ్రతకడానికి, ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు ఇక్కడ జరిగిన ఇబ్బందులు రేపు ఉదయం నామమాత్రం కూడా ఇక్కడ లేకుండా మళ్ళీ పలాస శ్రీకాకుళం జిల్లాకి వ్యాపార కేంద్రంగా వెలగడానికి, ఇక్కడున్న అన్ని రకాల వర్గాలకి, రైతులకి, వ్యాపారస్తులకి, మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు తీసుకుని వచ్చి పలాసాని శ్రీకాకుళం జిల్లాలో మళ్ళీ మంచి పేరుతో నిలబెడతానని మీ అందరి ద్వారా తెలియజేస్తాను.